గారు మన రైతుల గురించి చాలా పథకాలు పెట్టున్నారు. ఆ పథకాలన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి, సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ గ్యాస్ పథకం అనేది మహిళలు కట్టి పుల్లలతో చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఈ ప్రధాని గారు ఒక్క రూపాయి లేకుండా మనకి గ్యాస్ బండలు సప్లై చేస్తున్నారు. ఈ మిగిలిన ఎరువులు కానీ ఇవన్నీ అందరికీ సకాలంలో అందుతున్నాయి. ఈ చిన్న రైతులందరికీ 6,000 రూపాయలు ప్రతి సంవత్సరం కరెక్ట్గా వేస్తున్నారు. ముఖ్యంగా ప్రధాని గారు మన దేశాన్ని గురించి చాలా శ్రద్ధతో ఆలోచించి మంచి పథకాలు పెట్టి మన దేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టాలని చాలా పాటుపడుతున్నారు. ఆయనకు కూడా మన ధన్యవాదాలు. ఇంతవరకు.
ముఖ్యంగా భారత్ సంకల్ప యాత్ర, భారత్ వికసిత్ సంకల్ప యాత్ర 2047 అంటే 2047 కల్లా భారతదేశాన్ని ఆవిష్కరించండి అని చెప్పారు ప్రధానమంత్రి. ఏం చెప్పాడంటే 2047 కల్లా ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా మన దేశం నెంబర్ 1 స్థానంలో ఉంచాలని కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ప్రధానమంత్రి మోడీ వచ్చిన తర్వాత. అదేవిధంగా గ్రామీణ స్థాయిలో ఉండే ప్రజలందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు కూడా అమలు కావటం లేదు, సరిగ్గా అందటం లేదనే ఉద్దేశంతో ఈ విధంగా ప్రధానమంత్రి పెట్టిన సంక్షేమ పథకాలన్నింటినీ ఒక వీడియో రూపంలో ఏర్పాటు చేసుకొని ఒక ఈ బండిని పంపించేసి ఊరు ఊరికి ఏమేమి పథకాలు పంపించాడో, ఏమేమి పథకాలు ఏర్పాటు చేశారో, అవి అందరికి అందుతున్నాయా లేవా, అందకపోతే వాటికి చర్యలు ఏం తీసుకోవాలి అనే ఉద్దేశం మీద ఈరోజు చూడండి మన బ్రహ్మేశ్వరం గ్రామానికి మండల స్థాయి అధికారులందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారంటే కారణం ఏంటంటే ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం శ్రీకారం చుట్టబట్టే ఈరోజు ప్రతి ఒక్క అధికారి ఇక్కడికి వచ్చి మీకు ఇన్ని పథకాలు వస్తున్నాయి, ప్రధానమంత్రి ఇన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, మీకు అందుతున్నాయా లేవా అనే ఉద్దేశాన్ని ఎంక్వైరీ చేయడానికి ముఖ్యంగా ఎంపీడీఓ గారు ఈరోజు ఎంతమంది అధికారులు తీసుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మన గ్రామానికైతే వీధి కుళాయిలు అయితేనేమి, వీధి లైట్లు అయితేనేమి, అదేవిధంగా మహాత్మా జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద కరువు పని కింద ఈ కార్యక్రమం చేపట్టడం కానీ, అదేవిధంగా ఈరోజు బ్యాంకు సంబంధించి ఫీల్డ్ ఆఫీసర్లు కానీ, కరువు పనికి సంబంధించి ఏపీ వాళ్ళు కానీ, వెలుగు సంబంధించి ఇంత సభ్యులు వచ్చారంటే వాళ్ళందరికీ కారణం ఏంటంటే మీకు ఏదే కార్యక్రమాలు మీకు అందుబాటులోకి లేవో అవన్నీ మీకు అందించడానికి ఈరోజు తెలుసుకొని మీకు అందించడానికి వచ్చారు. ఈరోజు ఫీల్డ్ ఆఫీసర్ గారు చెప్పారు. ముఖ్యంగా మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే అణగారి వర్ణాల సామాజిక భద్రత అంటే తక్కువ ప్రీమియం ఉంటుంది. బ్యాంకులో ఏదైనా కట్టినప్పుడు యాక్సిడెంట్ అయ్యి మరణించినప్పుడు తక్కువ ప్రీమియం 13 రూపాయలు, 230 రూపాయలు ఈ విధంగా స్కీములు ఉంటాయి, తెలుసుకోండి.
మళ్ళీ ఎడుకో చెప్పిందా కానీ.
అదేవిధంగా మహిళా సాధికారత గురించి ఏం చెప్పారంటే ఉజ్వల యోజన అంటే గ్యాస్ మీరు ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు.
లేదా ఆడ
రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ ఉచితంగా వస్తుంది.
నేను ఇంటికి వెళ్ళొస్తాను. ఇంటికి వెళ్ళొస్తాను. ఎందుకు తినేద్దు వెంటనే, మళ్ళీ ఇంటికి వెళ్ళొస్తాను.
అక్కడికి వెళ్ళి మేము 500 ఇస్తాము, 100 ఇస్తామనేది ఏం లేదు.
స్టాంపులు
ఏ క్యాంపు?
వాళ్ళు అడిగేదానికి వాళ్ళ హక్కు లేదు, ఇవ్వడానికి మీకు హక్కు లేదు.
దానికి దానికి స్టాంప్ వేయాలంట.
కాబట్టి
సైన్
దేనికి సార్?
రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఉచిత గ్యాస్
చేసిన ఫాము
ఆ!
కనెక్షన్ దగ్గరికి వెళ్ళేసి మీరు ఆ డాక్యుమెంట్ ఏదైతే
ప్రోగ్రామ్ వాళ్ళకి స్టాంప్ వేసేయాలి.
అవును. నేను తెచ్చినా కదా!
ఇచ్చేసి ఫ్రీగా మీరు కనెక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
తెచ్చారు, సరిపోద్దంట.
ఆ!
అదేవిధంగా పిఎం ముద్రా యోజన, ఏదైనా చిన్న
ఏర్పుల దగ్గర బ్రహ్మేశ్వరం సరిపోద్ది.
మొన్న గురవారెడ్డి కానీ
మొత్తంలో 10 రుణాలు తీసుకోవాలంటే పిఎం ముద్రా
ఆ!
గురవారెడ్డి
యోజన అని బ్యాంకులో ఒక స్కీమ్ ఉంది.
హ్మ్.
గురవారెడ్డి
అందరూ కూడా
ఆ!
వాళ్ళ ఊర్లో
తెలుసుకొని ఎంతో కొంత రుణం మీరు అప్లై చేసుకుని ఏదో ఒక సంక్షేమ
అవును.
ఈరోజు ప్రోగ్రామ్ ఉందంట.
కార్యక్రమం ఉపయోగించు.
అయినా కూడా అందరూ కూడా చాలా ఓపికగా కూర్చొని ప్రధానమంత్రి గారు ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా 2 టైమ్స్ వీడియోలో చూపించడం జరిగింది. తర్వాత వివిధ శాఖల అధికారులు కూడా మీకు అన్నీ తెలియజేశారు. ఈరోజు ప్రధానమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి మనం ప్రతి ఒక్కటి గమనించాలి. సర్వశిక్ష అభియాన్ కింద ఈరోజు ఈ స్కూల్ డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా సిమెంట్ రోడ్లు, తర్వాత మరుగుదొడ్లు, మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్కీమ్ కూడా ఇప్పుడు అందుబాటులో ఉంది. ఎవరైనా మరుగుదొడ్లు నిర్మించుకునే వాళ్ళు ఉంటే నిర్మించుకోవచ్చు. తర్వాత గ్రామ సడక్ యోజన ద్వారా ఈరోజు బ్రహ్మేశ్వరం నుంచి గుండిమడగల వరకు రోడ్డు కూడా వేసి ఉన్నారు. ఇది కూడా ప్రధానమంత్రి గారి నిధుల ద్వారానే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో కరోనా వచ్చినప్పటి నుంచి ఈరోజు వరకు కూడా నిత్యం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రతి కుటుంబానికి బియ్యం అందిస్తున్నటువంటి ప్రధానమంత్రి ఇప్పటి వరకు ఇంతకు ముందు కానీ మనం చూసినట్లయితే ఈ విధంగా సంక్షేమాన్ని అందించినటువంటి ఏకైక ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రతి పేద కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి, ఇబ్బంది పడకూడదు, డబ్బులు లేక మధ్యలో వాళ్ళ జీవితాన్ని చాలించకూడదనే ఒక ఉద్దేశంతో ప్రతి కుటుంబానికి ఆయుష్మాన్ భారత్ యోజన ద్వారా 5 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఆ కార్డు అందించడం జరుగుతుంది. బ్రహ్మేశ్వరం గ్రామంలో కూడా అందరికీ వచ్చి ఉన్నాయి. ఆ కార్డులు కూడా తీసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ప్రతి రైతుకి ఎంతో కొంత చేయూత అందించాలనే ఉద్దేశంతో భారతదేశ వ్యాప్తంగా ఎంతమంది అయితే రైతులు ఉన్నారో ప్రతి రైతుకు కూడా 6,000 రూపాయలు ఇస్తున్నటువంటి ఏకైక ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మనకి యూరియా బస్తాలు, డిఏపి ఇవన్నీ చాలా ఎరువులు మనకి వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క ఎరువు మీద కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. కానీ యూరియా 260 రూపాయలు ఇచ్చి 65 రూపాయలు ఎంత ఇస్తున్నారు సార్? రైతులు ఎంత కడుతున్నారు? 270 రూపాయలు రైతు ఇస్తున్నారు. కానీ దాని ఒరిజినల్ కాస్ట్ 1700 నుంచి 1800 రూపాయల దాకా ఈరోజా 2,300 రూపాయలు అది ఫుల్ కాస్ట్ యూరియా బ్యాగు. దానికి మనం 270 రూపాయలు కట్టి తీసుకుంటున్నాం. మిగతా అమౌంట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు ప్రతి రైతుకి. కాబట్టి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు భారతదేశం అభివృద్ధి కోసం, ప్రపంచ దేశాల ముందు మన దేశాన్ని గౌరవంగా నిలబెట్టడం కోసం ప్రధానమంత్రి గారు ఈరోజు రాత్రులు పగలు పనిచేస్తున్న సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈసారి ప్రధానమంత్రి గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నా.